ఏడవ తరగతి శతకసుధ నరసింహ శతక పద్యాన్ని చూద్దాం. దీనిని రచించిన వారు కాకుత్సం శేషప్ప కవి. లోకమందెవడైన లోభిమానవుడున్న భిక్షమర్థికి చేత బెట్టలేడు, తాను బెట్టకయున్న తగవు పుట్టదు కాని యొరులు పెట్టగ జూచి యోర్వలేడు. దాత దగ్గర జేరి తన ముల్లె పోయినట్లు జిహ్వతో చాడీలు చెప్పుచుండు. ఫలము విఘ్నంబైన బలు సంతసమునందు మేలు కల్గిన జాల మిడుకుచుండు. శ్రీరమానాథ ఇటువంటి క్రూరునకును భిక్షకుల శత్రువని పేరు పెట్టవచ్చు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. తాత్పర్యము: ఆభరణాలచే ప్రకాశించేవాడా, శ్రీ ధర్మపురంలో నివసించేవాడా, దుష్టులను సంహరించేవాడా, పాపాలను దూరం చేసేవాడా ఓ నారసింహ! పిసినారి యాచకులకు తన చేతితో భిక్షం పెట్టడు. పెట్టకపోతే ఏ గొడవ లేదు. కానీ ఇతరులు పెట్టినప్పుడు చూసి తాను ఓర్వలేడు. దానం చేసే దాత దగ్గరకు పోయి తన ముల్లె అంటే సొమ్ము పోయినట్లుగా నోటి దురుసుతో చాడీలు చెబుతాడు. లోభి తాను అనుకున్నట్టు దానం చేయడం విఫలమైతే చాలా సంతోషిస్తాడు. ఇతరులకు మేలు కలిగితే బాధపడతాడు. ఓ శ్రీ రమానాథ, ఇటువంటి వారిని భిక్షకుల శత్రువుగా చెప్పవచ్చు కదా.